పార్ట్ అని నేను అనుకుంటున్నా. అమ్మాయి అత్యాచారము ఇది చెప్పడం అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అత్యాచారం అంటే ఏంటి? అనూహ్యంగా ఒక రాక్షసుల్లా మీద పడటం, లేదా లైంగికంగా వేధిస్తూ నువ్వు నాకు కనుక చేయకపోతే అంగీకరించరనేటటువంటిది.
బలవంతంగా. హ్మ్. అవును.
అమ్మాయి భర్త మహా స్ట్రాంగ్గా ఉన్నాడు.
హ్మ్.
రోడ్డు ఎక్కితే ఎవడు కూడా అత్యాచారం చేస్తానన్నాడంటే ఎవడన్నా ఆగుతాడా? ఊరుకుంటాడా?
హ్మ్.
ఎమ్మెల్యే అయితే ఏంది, ఎంపీ అయితే ఏంది, ఎవడైతే ఏంది, ఊరుకుంటారా బంధువులు ఎవరైనా?
హ్మ్. ఎవరైతే అంతే. హ్మ్.
అందులో అమ్మాయి పోనీ అండలేని మనిషి కాదు, తెలుగుదేశం పార్టీ నాయకురాలు, ఒక మండలానికో ఏదో అధ్యక్షురాలట.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఆ స్థాయి మహిళకి భయం ఏంటి?
హ్మ్.
అదే కార్యకర్తలందరూ ముందు చాచిపెట్టి చెప్పు తీసి కొడితే ఏమవుతాడు? పరువు పోదా?
హ్మ్.
ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలోకి ఇతని రాకని అంగీకరించని అమ్మాయి,
హుహు. అంటే ఎక్కడైనా 2 వర్గాలుంటాయి. ఏ నియోజకవర్గంలోనైనా.
అది తర్వాత మరి అలా అంగీకరించని మనిషి ఆ తర్వాత అతనికి ఈ విధంగా అతను నన్ను హెరాస్ చేశాడు అంటుంది.
ఒక వర్గానికి ఇష్టం ఉండదు. హ్మ్. హ్మ్.
అంగీకరించక తిరుగుబాటు చేసిన అమ్మాయి ఇట్లా ఒప్పుకుంటుందా
హ్మ్. అదే కదా! హ్మ్.
యాక్చువల్గా?
హ్మ్.
పోనీ ఒకసారి కాదు 3 సార్లు అని చెప్పి, నాలుగోసారి మా ఆయన చూసి కనిపెట్టి పెన్ కెమెరా ఇచ్చాడు అంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడే ఏంటి నడుస్తున్నది
హ్మ్. అవును.
విషయం?
అవును. హ్మ్.
పెన్ కెమెరా ఇచ్చాడు అన్నటువంటి కాన్సెప్ట్ అది పక్కాగా.
హ్మ్. ట్రాపేశారు. హ్మ్.